శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో ప్రశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి. ఆయుర్వేదము ఒక విధానము. ఆయుర్వేదం అనేది మన కొన్ని సంవత్సరాల ఏండ్ల తరబడిగా ఈ ఆయుర్వేదం అనేది మనకు మొదటి భూమి మీదకి వచ్చినది. ఎందుకంటే ఆయుర్వేదంలో గొప్ప విలువ, మన వృక్ష జాతిలో చాలా రోగాలను తగ్గించే గుణం ఉన్నది. కాబట్టి మీరు చాలామంది ఖాళీ దీర్ఘకాలిక రోగాలకు మనకు బాగా మనకు రోగాలు నయం అయిపోతాయి. ఏ వైద్యంలో లేదు ఆ వైద్యం అనేది ఆయుర్వేదానికి ఒక ప్రాముఖ్యత. ఎన్ని వంద మూలికలు కలిసినా మన శరీరానికి హాని చేయవు. కానీ రసపాషాణాలు అనేటివి మనకు మనకు అవసరం లేదు. ఏమంటే ఇప్పుడు చెప్పే ఒక మందు తయారు చేశాను పక్షవాతానికి. నేను ఈ మందు అంటే చాలా మంది మన ఈ పక్షవాత రోగులు చాలా మంది ఉన్నారు. చాలా మంది నయం కాక అక్కడక్కడ తిని మెడికల్ మందు మెడికల్ మందులు తిని ఆయుర్వేద మందులు తిని కూడా చాలా మంది ఇంకా చాలా మంది బాధపడుతున్నారు. కాబట్టి నేను నా స్వతంత్రంగా నా నా మందు తయారు చేశాను. ఆయుర్వేదంలో ఒక గొప్ప గ్రంథాల్లో ఒక వైద్యం అనేది ఉంది, ఇంగ్లీకము. ఇంగ్లీకంలో మూడు రకాలు: వల్లంద ఇంగ్లీకము, గడ్డ ఇంగ్లీకము, హంసపాద ఇంగ్లీకం. దాంట్లో ముఖ్యమైన శ్రేష్టమైనటువంటిది వలంద ఇంగ్లీకం. ఈ వలంద ఇంగ్లీకాన్ని నేను వంద రోజులు దాన్ని భావన చేసి భావన చేసి దాన్ని శుద్ధి చేశాను. శుద్ధి చేసిన తర్వాత ఈ పక్షవాత రోగులకు ఇచ్చాను. చాలా మందికి నయమైనది. దాంట్లో ఏమంటే కలిపేటి ఏమంటే అక్కలకర్ర, దుంబరాష్ట్రము, నల్ల జీలకర్ర, శొంఠి, ఈ నాలుగు వస్తువులు పెట్టి నిమ్మరసంతో నూరి ఆ మందును పది గ్రాములు ఒక తులము ఇంగ్లీకము, వంద గ్రాములు వంద గ్రాములు శొంఠి వంద గ్రాములు, నల్ల జీలకర్ర వంద గ్రాములు, అక్కలకర్ర వంద గ్రాములు, దుంపరాష్ట్రం వంద గ్రాములు ఈ నిమ్మరసంతో నూరి మాత్ర బఠానీ సైజు కింద మాత్రలు చేసి ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఇస్తున్నాను నేను. చాలా మందికి పక్షపాతం అనేది తగ్గుముఖం పడుతుంది. ఈ వ్యాధి ఎలా వస్తుందంటే మన శరీరంలో శరీరంలో కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఎక్కువైనప్పుడు, మనకు కొవ్వు పదార్థం శాతం అయినప్పుడు, గుండె మనకు జీర్ణాశయం నుంచి గుండెకు వచ్చే హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది ఎక్కువైనప్పుడు, బీపీ ఎక్కువైనప్పుడు, మనకు ఈ మెదడులో బీపీ ఎక్కువైనప్పుడు, ప్రెషర్ ఎక్కువైనప్పుడు నరాలు మన బ్రెయిన్లో నరాలు చిట్లిపోతాయి, రక్తం గడ్డ కట్టిపోతుంది. తర్వాత వచ్చేసి వాళ్ళకు బ్లైండ్ క్లాట్స్ వస్తే ఒక చెయ్యి కాలు పడిపోవడము ఇలా జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని మందులు నయమే, కొన్ని మందులు చేస్తున్నారు, నయమవుతున్నారు. కానీ పూర్తిగా ఈ పక్షవాతం అనేది పూర్తిగా రావడం, నయం కావడం లేదు. అటువంటికి మేము ఒక మందు పెట్టాము. ఈ మందు ఈ మందు మీరు తినండి, మీకు మంచి ఆరోగ్యం పొందండి. ఈ మందు తీసుకుంటే ఉదయము సాయంత్రము అనుపానంతో తీసుకోవాలను. ఇట్లా ఒక మూడు నెలలు కానీ ఆరు నెలలు కానీ తింటే మీరు పూర్తిగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇంగ్లీష్ మాత్రలు వేసుకునేటప్పుడు మీరు తేనెతో వాడవలెను, తేనెతో తీసుకోవాలను. ఈ మాత్రలు మాత్ర కట్టు బఠానీ గింజంత మాత్ర కట్టు ఉంటుంది, అది తీసుకొని మీరు వాడుతూ ఉండవలెను. మూడు నెలలు వాడితే మీకు ఈ రోగం అనేది పూర్తిగా నశించిపోతుంది. ఎందుకంటే మీరు మీకు ఏదైనా డౌట్ ఉన్నా, నా పేరు వెంకటరమణారెడ్డి, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నాకు తెలియపరచండి.